అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కోటి సంతకాల సేకరణ మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగనన్న ఆదేశాల మేరకు మన నియోజకవర్గంలో మనం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఈరోజు తాళ్లపాలెం పంచాయతీలో చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఈ పంచాయతీ ప్రెసిడెంట్ సురేష్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల జెడ్పీటీసీ జంపాని రాఘవన్న గారికి, మండల కన్వీనర్ సోదరుడు వాయిల తిరుపతి గారికి, అదేవిధంగా మా పెద్ద ఆయన వెంకన్న గారికి, అదేవిధంగా వార్డు మెంబర్స్కు, ఇక్కడికి విచ్చేసి ఉన్న మా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు మరియు పార్టీ నాయకులకు, ముఖ్యంగా కార్యకర్తలకు, అదేవిధంగా నేను ఇక్కడికి వస్తున్నప్పుడు పాట పెట్టి డ్యాన్స్ చేస్తున్న మా యువతకు అందరికి కూడా నా ప్రత్యేక అభినందనలు. ఎక్కడ కూడా ఇన్ని కేసులు పెడుతూ, దొంగ కేసులు పెడుతూ, అక్రమ కేసులు పెడుతూ, ఆఖరికి నా మీద కూడా అటెంప్ట్ మర్డర్ కేసులు పెడుతూ, ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతూ ఇన్ని చేస్తున్నా కూడా భయం లేకుండా ఈరోజు వైఎస్ఆర్ యువత పాటలు పెట్టి మరీ ధైర్యంగా డ్యాన్స్ చేస్తారు. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది, జగనన్న మీద అభిమానం ఇప్పటికీ ఏ విధంగా ఉందో అర్థమవుతా ఉంది. మనం 10 సంవత్సరాలు కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పనిచేశాం. ఎప్పుడు కూడా ప్రజల కోసమే మనం పనిచేసాం. ఎక్కడ కూడా అక్రమ కేసులు ఇంటిని అంటే మనం పెట్టలేదు. అదేవిధంగా గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేగా చేశారు, మనం చేశాము. వారు కానీ మనం కానీ ఈ విధంగా కక్షపూరిత రాజకీయాలు ఎక్కడ కూడా మనం చేయలేదు. కానీ అర్థమవుతోంది, ఈరోజు ఇప్పుడు ప్రజలతో ఎన్నుకోబడిన నాయకులు 30,000 మెజార్టీ మాకు వచ్చింది అని విర్రవీగుతున్న నాయకులు మా మీద అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎన్ని చేస్తున్నారు. అదేవిధంగా మా నాయకులు ఎంతోమందిని మా నాయకులు కార్యకర్త జైలు పంపించారు. అయినా కూడా మా వాళ్ళు ఎక్కడెక్కడ అధైర్యం అనేది కనిపించడం లేదు. కానీ వాళ్ళే వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఈరోజు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా జైలు పంపిస్తున్నారు, ఏ విధంగా మానసికంగా వారికి ఒత్తిడి క్రియేట్ చేసి వారి మీద కక్షపూరితమైన రాజకీయాలు చేసారో మనం చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం వాళ్ళే మైకులు తీసుకొని చెప్పడం జరిగింది. దాన్ని బట్టి ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది, 1.5 సంవత్సరముగానే ఇటువంటి బీభత్సవాలు, ప్రమాద సూచికలు కావలి నియోజకవర్గంలో కనిపిస్తాయంటే ప్రజలందరి దగ్గర బాగా అర్థమైంది. సరే, ఏదేమైనా నిన్న కూడా ఒక అతను మాట్లాడాడు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి తుమ్మలపెంట రోడ్లు ఎట్టా వస్తాడు, ఎట్టా పోతాడు అని అడిగాడు. ఈరోజు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, ఎమ్మెల్యేస్ మారుతూ ఉంటారు. ఎవరు అధికారంలో ఉన్నప్పుడు వారు ప్రజల సొమ్ముతోటి మనం రోడ్లు కానీ పథకాలు కానీ అవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పైసా కూడా పేదవాళ్ళకి అందాలని చేస్తూ ఉంటారు. కొన్ని వర్క్స్ కొంచెం డిలే కావచ్చు, కొన్ని వర్క్స్ కంప్లీట్ కావచ్చు. ఈరోజు దానికి సమాధానంగా ఒక మత్స్యకారుడు మాట్లాడిన దానికి సమాధానంగా ఆ మత్స్యకారుడు ఏ పరిస్థితి ఉన్నాడో కూడా అర్థం కావడం, ఎందుకంటే బెల్ట్ షాపులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అతను ఏ పరిస్థితిలో ఆ ప్రెస్ మీట్ పెట్టించారో కూడా అర్థం కాదు. మా మండల కన్వీనరు చాలా చక్కగా, చాలా చక్కగా మత్స్యకారుల యొక్క పేరు నిలబెట్టే విధంగా మా తిరుపతి మాట్లాడడం జరిగింది.
వాళ్ళు అడిగింది ఒకే ప్రశ్న, ఆ రోడ్డు శాంక్షన్ చేయించింది బీదా రవిచంద్ర, ఆ రోడ్డుని కంప్లీట్ చేయాలని చెప్పింది. మేము కూడా ట్రై చేసాం, కానీ ప్రజలకు ఇచ్చే పథకాల వల్ల కాంట్రాక్టర్ కొన్ని ఇబ్బందులు ఉండటం వల్ల చేయలేకపోయాడు. అది నేను ఒప్పుకున్నా. తప్పకుండా ఇంపార్టెంట్ ఇప్పించే బాధ్యత నాది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు మనకు అందరికీ అండగా ఉంటాడు, తప్పకుండా ముఖ్యమంత్రి అవుతాడు. మంచి రోజు వస్తాయి. ఈ రోజు చేసేది రెట్టింపు డ్యాన్స్ మన వేయాలి.
అందరు అధికారంలో వాళ్ళు ఉంటే మన సార్
సార్ మీరు నేను చెప్పారు కదా, ఉండు అరబాకు
ఉండు, ఒక నిమిషం ఉండు ఉండు బాబు, నేను మాట్లాడి
అరబాకు
ఇప్పుడు చెప్పేదండి, జరగబోయే చెప్పాను నేను, ఉండు గమ్ముండు.
కింద మాట చెప్తా
కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని బాగా చేసి 2-3 రోజుల్లో కంప్లీట్ చేయాలని తెలియజేస్తూ నేను మిమ్మల్ని కోరుతూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.
గమ్మండు. మీరు ఆపితట ఏంది మాకు రోడ్డు ఆడుంది ఉండనా గమ్ముడే. వీళ్ళందరూ మాట్లాడితే ఏంది, వీళ్ళంతా నాయకులా అక్కడికి వచ్చిన వాళ్ళు
Thank you, thank you. Jaganmohan Reddy గారు ఒకటే ఒకటి చెప్తున్నాడు, ఈరోజు కష్టకాలంలో పార్టీకి ఎవరైతే నాయకులు కార్యకర్తలు పనిచేస్తున్నారో వారందరినీ మనం గుర్తుపెట్టుకోవాలా. రాబోయే ముందు రోజుల్లో తప్పకుండా వారికి మనం ఇంపార్టెంట్ ఇవ్వాలా. ఏ గ్రామంలో ఎవరైతే కష్టపడుతున్నారో వారందరి పేరు కూడా మీరు రాసుకోండి. డబుల్ యాక్షన్ త్రిబుల్ యాక్షన్స్ కొంతమంది ఉంటారు, వాళ్ళ పేరు కూడా రాసుకోండి. కాబట్టి మనం తప్పకుండా కష్టపడిన ఎప్పుడు కూడా చెయ్యి విడిచిపెట్టకూడదు, వారిని మనం కాపాడుకోవాలా. కాబట్టి అది తప్పకుండా చేస్తాం.
ఆటోళ్ళు.
కాబోయే నియోజకవర్గంలో మీకైతే మాటిస్తున్నాం. ఈరోజు సంతకాల సేకరణే కాదు, ఏదైనా సరే పంచాయతీ కావచ్చు, మండలం కావచ్చు, పంచాయతీ కావచ్చు, గ్రామం కావచ్చు, ఎవరు ఎవరు కష్టపడుతున్నారో వారందరికీ పదవులు కూడా ఇస్తా ఉన్నాం ఆల్రెడీ. అదేవిధంగా ఒక గ్రామంలో కమిటీ కూడా వేయబోతున్నాం. ఆ గ్రామంలో ఎవరైతే బాగా యాక్టివ్గా ఉంటారో వారిని అధ్యక్షుడిగా పెడతాం. వారికైనా మరి ఒక 7 మంది సభ్యుని కూడా అనుబంధ సంస్థ వేస్తాం. వారందరూ కూడా బాగా కష్టపడి పనిచేయాలి. అది గమనిస్తూ ఉండేదానికి మరి అబ్జర్వేషన్ కూడా పెడతాం. వారికి రేపు మనం అధికారం వచ్చినాక అన్ని విధాలుగా అండగా ఉండే బాధ్యత నేను తీసుకుంటాను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఏ కార్యక్రమం అయినా సరే ఒకటి మనం చేస్తే దాన్ని వీలైనంత తొందరగా కంప్లీట్ చేయాలి. ఈరోజు మనం ఒక పంచాయతీకి 750 సంతకాలు అప్పచెప్పున్నాం. 750 సంతకాలు అంటే రోజుకి 250 వేసుకున్న 3 రోజులు అయిపోద్ది. ఆల్రెడీ కొంతమంది స్టార్ట్ చేసి నిన్న హ్యాండ్ ఓవర్ చేసేసారు. ఇప్పుడు ఈ మండలంలో ఈ పంచాయతీలో తాళ్లపాలెం పంచాయతీలో 750 ఎన్ని గ్రామాలు ఉన్నాయి మీకు ఆ కొసా నుంచి ఎత్తుకుంటే ఈ కొసాకి ఆల్మోస్ట్ ఉన్నాయి. ఒక్కొక్క గ్రామంలో ఆ గ్రామం కమిటీ చెప్పాను కదా 7 మంది వేస్తున్నామని, వాళ్ళే మీరే ఆ 7 గ్రామంలో పోయేసి ఆ గ్రామంలో చిన్న గ్రామం అయితే ఎంత 100 చేస్తారు, 200 చేస్తారు, పెద్ద గ్రామం అయితే ఇంకో 100 చేస్తారు, దాన్ని బట్టి చేసేసి 750 చేసి ఎత్తుకొచ్చి మీరు అందరూ కూడా కలిసి వచ్చి మండలంలో మన అధ్యక్షుడు ఉంటాడు, ఏఎంసీ చైర్మన్ ఉంటాడు, ఇంకెవరైనా మండల ముఖ్య నాయకుడు జంపాని రాఘవన్ ఉంటాడు, వాళ్ళందరి సమక్షంలో హ్యాండ్ ఓవర్ చేసి ఒక ఫోటో తీసి వాట్సాప్ పెట్టండి. అదే మీరు తిరిగే గ్రామాలు అన్నింటిలో కూడా ఎక్కడెక్కడ సంతకాల సేకరణ చేస్తున్నారు అవన్నీ రోజు వాట్సాప్గా పెట్టండి. ఎందుకంటే మీకు గుర్తింపు ఉంటుంది, ఏ పలానా గ్రామంలో పలానా వ్యక్తులు చేస్తున్నారు. ఆ వాట్సాప్ నేను చూస్తూ ఉంటా, ఏ గ్రామంలో ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటా. కాబట్టి మన గ్రూపులో వాట్సాప్లో మీరు పెడతా ఉండండి, అన్ని గ్రూపులు చూస్తూ ఉంటాం, మీకు గుర్తింపు వస్తుంది, ఐడెంటిటీ వస్తుంది. రేపు తప్పకుండా మన గవర్నమెంట్ వచ్చినప్పుడు మీకు మంచి ఇంపార్టెంట్ కూడా ఇస్తాం. ఇంకా మీదట ఫ్యూచర్ ఎట్లా ఉంటుందంటే ఏ గ్రామంలో నాయకుడు ఆ గ్రూపు సపోజ్ 7 మంది ఉంటారంటారు కదా, ఆ 7 మంది మీకు ఏదైనా పని కావాలంటే పోలీస్ స్టేషన్ కావచ్చు, రెవెన్యూ ఆఫీసుగా కావచ్చు, ఎంఆర్ఓ కాడ కావచ్చు, మీరు ఆ గ్రామం నుంచి ఆ 7 మంది పలానా డిపార్ట్మెంట్ కాడ పోయేసి మేము పలానా గ్రామం తాళ్లపాలెం పంచాయతీ మాది, ఆ పంచాయతీ పలానా గ్రామం, మేము ఆ గ్రామ నాయకులం అని చెప్తే మీరు కుర్చీ వేసి కూర్చోబెట్టి మీకు పని చేసి పంపించే విధంగా చేపిస్తారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే వెహికల్స్ తిరిగి ఆ విధంగా పడేయండి, అతనికి చెప్పండి టిప్పర్స్ పంపించద్దు, టిప్పర్స్ రాకూడదు. కొంచెం మాట్లాడేటప్పుడు బుద్ధుణ్ణి మాట్లాడే విధంగా చూడండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మా తిరుపతి అంటారు ఇంకా మీకు సరైన ఆన్సర్ ఇస్తారు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు బెల్ట్ షాపు ఇక్కడికి పోకుండా డైరెక్ట్గా వచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ఒకటే, పేద విద్యార్థులు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ పెట్టడం జరిగింది. దాన్ని ఇంకా బాగా చేయాలని చెప్పి ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీ, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటే మన పేద విద్యార్థులకి డాక్టర్స్గా అయ్యేదానికి అవకాశం ఉంటుంది. పేదవాళ్ళందరికీ కూడా మంచి ఆరోగ్యం బాగుండేదానికి అన్ని వసతులు ఉండే హాస్పిటల్ కూడా మనం ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీలు దేశంలో ఎవరికి ఒక అట్టాడిది మన జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి ఇచ్చి దాన్ని ఆల్మోస్ట్ 5-7 కాలేజీలు ఓపెన్ చేసి ఒక 4 కాలేజీలు ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్కి తెచ్చి ఈ సంవత్సరం ఓపెన్ చేసే విధంగా చేసి మిగతా ఫౌండేషన్ టైంలో ఉంటే దాదాపు 8,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అయిపోయే కాలేజీకి ఆల్రెడీ 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నాడు. ఇంకా 4,000 కోట్లు కానీ ఖర్చు పెడితే అన్ని కాలేజీలు అన్ని హాస్పిటల్స్ అందుబాటులోకి వస్తాయి పేదవాళ్ళకి, పేద విద్యార్థులు చదువుకునేదానికి. అంతేకాకుండా వాటి వాల్యూ కూడా అమాంతం పెరిగిపోయి 1,00,000 కోట్ల విలువ చేసే అసెట్స్, సంపద సృష్టి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అటువంటి కాలేజీలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ కోసం కష్టపడిన నాయకుడికి కట్ట చెప్పేదానికి ఈరోజు వాటిని అమ్మేస్తుంటే ఇది కరెక్ట్ కాదు. పేద విద్యార్థులకి అవకాశం ఉండి డాక్టర్ అయ్యేదానికి ప్రైవేట్ కాలేజీలు చేయొద్దు, ప్రైవేట్ వైద్యం వద్దు, గవర్నమెంట్ ద్వారా మనం అందిద్దాము అని చెప్పి ఈరోజు దానికి ఈరోజు ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ఎక్కడికి పోయినా ఏ గ్రామానికి పోయినా ఈరోజు ప్రజలంతా కూడా ఒకటే చెప్తున్నారు, మేము తెలుసో తెలియక జగన్మోహన్ రెడ్డికి కొంత అన్యాయం జరిగిన మాట వాస్తవం, ఆ తప్పు మేము తెలుసుకున్నాం. ఈరోజు జగనన్న చేస్తున్న ఈ సంతకాల సేకరణ మేమంతా కూడా తప్పకుండా సహకరిస్తాం, సపోర్ట్ చేస్తాం. కోటి కాదు 2 కోట్లైనా చేసేదానికి మేము ముందుకు వస్తామని ఎక్కడ పోయినా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఆ సంతక సేకరణ ఉద్యమంలో పాల్పంచుకున్నారు. అందుకు మేము అందరం కూడా మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇటు చూడు, రైట్. మహిళలు బాగా చూపేవా?
అందరికి ఇచ్చినా బాగా తీయాలా?
అన్నది.
ఆయన లేకపోతే నేను ఆపరేషన్ చేసుకున్నాను. రాజశేఖర రెడ్డి లేకపోతే.
అవును తాత మీకు పెట్టించండి.
నిజమేనా?
అటు చూడు ఒకసారి చూడండి, అట్టాగే పెన్ను అట్టాగే పెట్టండి.
ఆయన లేకపోతే నేను
ఇదాగే ఇంకా మీటర్ని నువ్వు చేయించి ఇదో సురేష్ నాకు 3 రోజులు ఇచ్చేసేయండి.
బాగుంటా. ఇదో రాజశేఖర రెడ్డి నా దేవుడు, ఆయన లేకపోతే నాకు రూపాయి లేదు. నేను జగన్ హాస్పిటల్కి పోయి రాజశేఖర రెడ్డి లేకపోతే నేను ఆపరేషన్ చేసుకుని రాలేను, నాకు రూపాయి లేదు స్వామి. ఆయన పుణ్యమే నేను హాస్పిటల్ ఆపరేషన్ చేసుకుని వచ్చిన. ఆరోగ్యశ్రీ కార్డు పెట్టి ముద్రయ్యా ముద్రయ్యా జగన్ ఆయన లోన్ రాపించింది పింఛను మొత్తం జగన్ కాక మన జగన్ కడ
చూడు అటు చూడు అటు చూడు. రైట్.
ఏందన్నా సందే లేదా?
మకాన్ అడగాల మనవాడు కదా.
ఫోన్ నెంబర్
అటు చూస్తున్నా, పెడతా అటు చూడు.
ఇటు చూడమ్మా ఒకసారి.
అటు చూడు, సైన్ పెట్టు, ఇటు పట్టు, ఇటు పట్టు, అటు చూడు, అటు చూడు,
పెడతాను చూస్తాను.
అటు పెట్టి
ఇటు చూడు, రైట్.
అటు చూడు, అటు చూడు.
బాగా చూపేవా?
ఆగరా ఆగరా
ఓకే సార్.
ఆగరా, కట్టేట వస్తారు. ఏది వాళ్ళు
దమ్మా ఇంకో పెన్ తీసుకొని పేరు, ఫోన్ నెంబర్, ఊరు పేరు అటు చూడు, సైన్ పెట్టు.
అటు చూడమ్మా. అమ్మ కడపు, అమ్మ కడపు. Phone number
అట్లాగే ఇదో ఫోన్ నెంబర్
దమ్మ
ఫోన్ నెంబర్
పట్టుకో, పట్టుకో.
ఏ ఫోన్
అటు చూడమ్మా ఒకసారి.
పెడతాను, ఇటు చూడమ్మా.
పోరా
అవన్నీ అటు పెట్టండి, మళ్ళీ కొర పూర్తి చేయాలి.
తర్వాత పేరుని వేసేసేయండి.
ఇటు చూడమ్మా ఒకసారి.
మాకు బాగా చేయాలి నువ్వు. ఒకటి పోకుండా చేస్తా,
అదే కదా చెప్పింది ఇప్పుడు.
ఏం చేస్తున్నాడు?
ఇటు చూడమ్మా.
కష్టపడుతున్నాడు అంటే వాళ్ళు
రాస్తానే, ఇటు చూడు.
చేస్తా.
దమ్మా అవా
అది
కానీ నన్ను
దా అవా
మన నాయకులు కొత్తగా ఉన్నారు. ఆ కోట పోసేరు మాక పడదు.
అంతా కూడా ఈ స్టేజ్ మీద కండి. తాళ్లపాలెం పంచాయతీ నాయకులు అంతా కూడా స్టేజ్ సైడ్ కండి. రండి, ఇటు వచ్చేయండి, కనిపిస్తారు. ఇటు వచ్చేయండి అమ్మా, మీరు తాళ్లపాలెం పంచాయతీ వరకు వచ్చేసేయండి. యువత కూడా వచ్చేయండి. సైన్ చేయమ్మా.